సంజయుడు అన్నాడు, అర్జునుడు చాలా జాలిగా, బాధతో ఉన్నాడు. అతని కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. అప్పుడు శ్రీకృష్ణుడు అతనితో మాట్లాడడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు అన్నాడు, అర్జునా, ఈ స్థితిలో నీకు ఈ భ్రమ ఎందుకు వచ్చింది? ఇది నీలాంటి ధైర్యవంతుడికి సరిపోదు. ఇది మంచి పేరుకి కాదు, అపకీర్తి కలిగిస్తుంది. పార్థ, నీ ఈ బలహీనతను వదిలేయి. ఇది నీకు తగదు. నీ హృదయంలో ఉన్న ఈ చిన్న భయం తొలగించు. లెమ్ము, ధైర్యంగా నిలబడు. అర్జునుడు అన్నాడు, హే కృష్ణా, నేను భీష్ముడు, ద్రోణాచార్యుడు లాంటి పెద్దలపై బాణాలు ఎలా వేయగలను? వాళ్లు పూజ్యులు కదా. వాళ్లను చంపడం కన్నా నేను యాచకుడిలా జీవించడం మంచిది. వాళ్ల రక్తంతో వచ్చిన విజయం నన్ను సంతోషపెట్టదు. ఈ యుద్ధంలో గెలవడం మంచిదో, ఓడిపోవడం మంచిదో కూడా నాకు తెలియడం లేదు. వారిని చంపిన తర్వాత కూడా నాకు బతకాలని అనిపించదు. నేను పూర్తిగా గందరగోళంలో ఉన్నాను. నా ధర్మం ఏమిటో అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను నీ శిష్యుడిని, నీవు నాకు ఏది మంచిదో చెప్పు. ఈ బాధను ఏవిధంగా తీసేయాలో నాకు అర్థం కావడం లేదు. నాకు రాజ్యాన్ని ఇచ్చినా, దేవతలంత శక్తిని ఇచ్చినా ఈ శోకం పోదు. సంజయుడు అన్నాడు. ఇలా అన్న తర్వాత అర్జునుడు, నేను యుద్ధం చేయను అని చెప్పి మౌనంగా ఉన్నాడు. సంజయుడు అన్నాడు, ఓ ధృతరాష్ట్రా! అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ అర్జునుడితో మాట్లాడడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు అన్నాడు, నీవు తెలివిగా మాట్లాడుతున్నావు, కానీ నీకు శోకించాల్సిన అవసరం లేదు. తెలివైనవారు బతికినవారి గురించి గాని, చనిపోయినవారి గురించి గాని శోకించరు. నేను కాని, నీవు కాని, ఈ రాజులందరూ కాని లేని సమయము లేదు. ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము. జీవుడు బాల్యం, యౌవనం, వృద్ధాప్యం వంటి దశల్ని దాటుతాడు. శరీరం చనిపోయిన తర్వాత మరో శరీరం పొందుతాడు. ఇది జ్ఞానులు అర్థం చేసుకున్న విషయము. ఓ అర్జునా, చలికాలం, వేసవిలాగే సుఖదుఖాలు కూడా వస్తాయి, పోతాయి. ఇవి తాత్కాలికం. నీవు వీటిని ఓర్పుతో భరిస్తూ ఉండాలి. ఎవరు సుఖంలో గర్వించకుండా, దుఃఖంలో మనసు కోల్పోకుండా స్థిరంగా ఉంటారో వాళ్లు మోక్షానికి అర్హులు. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు, మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. ఆత్మ అనేది శరీరమంతా వ్యాపించి ఉంటుంది. అది నాశనం కాదు. దాన్ని ఎవరూ హాని చేయలేరు. ఈ శరీరం నశించిపోతుంది, కాని అందులో ఉన్న ఆత్మ శాశ్వతం. కాబట్టి అర్జున, యుద్ధం చేయు. ఎవరు ఆత్మని చంపుతాడనుకుంటారో లేదా చంపబడ్డదనుకుంటారో వాళ్లు అజ్ఞానులు.
ఆత్మ ఎవ్వరికీ హాని చేయదు. ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు. అది ఎప్పటికీ ఉంటుంది. శరీరం చనిపోతే అది మారదు. ఎవరు ఆత్మ శాశ్వతమని తెలుసుకుంటారో వాళ్ళు ఎవరినీ చంపరు, చంపమంటూ ప్రయత్నించరు. మనిషి పాత బట్టలు తీసేసి కొత్తవి వేసుకుంటాడు కదా, అలాగే ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకుంటుంది. ఆత్మను ఆయుధాలు కోయలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఆత్మను ఎవరూ నాశనం చేయలేరు. అది నిత్యం ఒకేలా ఉంటుంది, మారదు, అంతమే లేదు. ఆత్మ కనబడదు, మనకి అర్థం కాదు, కాని అది మారదు. కాబట్టి శరీరం కోసమైతే శోకించకు. నీవు ఆత్మ పుట్టి మళ్లీ చనిపోతుందనుకున్నా కూడా శోకించాల్సిన అవసరం లేదు. పుట్టినవాడికి మరణం ఖాయం, మరణించినవాడికి పుట్టుక ఖాయం. ఇది అనివార్యం. దీనికోసం బాధపడకు. ప్రాణులు పుట్టేముందు కనిపించవు, జీవించేటప్పుడు మాత్రమే కనిపిస్తాయి. మరణం తరువాత మళ్లీ కనిపించవు. కాబట్టి శోకించాల్సిన అవసరం లేదు. కొంతమంది ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, కొంతమంది ఆత్మను ఆశ్చర్యంగా వింటారు, కొంతమంది ఆత్మను ఆశ్చర్యంగా చెబుతారు. ఇంకొంతమందికి అది అర్థం కాదు. ఓ అర్జునా, ఈ శరీరంలో ఉన్న ఆత్మ చావదు. కాబట్టి ఎవరి గురించి శోకించవద్దు. నీవు క్షత్రియుడివి కాబట్టి నీ స్వధర్మంగా ఉన్న యుద్ధం చేయడాన్ని తగినదిగా గుర్తించు. క్షత్రియుని ధర్మం రక్షించడానికి యుద్ధం చేయడమే అత్యున్నత కర్తవ్యం. ఓ పార్థా, ధర్మయుద్ధం చేయడానికి అవకాశం అనేది క్షత్రియులకు అదృష్టంగా లభిస్తుంది. ఇది వారిని స్వర్గం వైపు నడిపిస్తుంది. కానీ నీవు ఈ ధర్మయుద్ధాన్ని చేయకుండా తప్పుకుంటే నీ ధర్మాన్ని విస్మరిస్తావు. దీనివల్ల అపకీర్తి మరియు పాపం నీదవుతుంది. జనం నిన్ను సదా అపకీర్తితో గుర్తిస్తారు. గౌరవించబడే ఒక వ్యక్తికి అపకీర్తి మరణం కన్నా ఘోరమైనదే. నిన్ను గొప్పవాడిగా పరిగణించే యోధులు నీవు భయంతో యుద్ధం నుండి పారిపోయావని అనుకుంటారు. వారు నీపై గౌరవాన్ని కోల్పోతారు. నీ శత్రువులు నిన్ను అపహాస్యం చేస్తారు, నీ ధైర్యాన్ని దూషిస్తారు. దీనికంటే ఎక్కువ బాధ కలిగించేది ఏముంటుంది? యుద్ధం చేస్తే నీవు చనిపోతే స్వర్గానికి పోతావు, గెలిస్తే రాజ్యాన్ని పొందుతావు. కాబట్టి లేచి నిశ్చయంగా యుద్ధం చేయు. సుఖం, దుఃఖం, లాభం, నష్టం, విజయం, ఓటమి అన్నింటిని సమంగా తీసుకుని కర్తవ్యం కోసం యుద్ధం చేయు. అలా చేస్తే పాపం పట్టదు. ఇప్పటివరకు నీవు ఆత్మజ్ఞానం గురించి విన్నావు. ఇప్పుడు నేను నీకు బుద్ధియోగం చెప్తాను. దీని ద్వారా కర్మబంధనాల నుండి బయటపడవచ్చు. ఈ మార్గంలో చేసిన కొద్దిపాటి సాధన కూడా నిన్ను మహాభయాల నుండి రక్షిస్తుంది. దీనిలో నష్టం అనేదే లేదు. ఈ మార్గాన్ని అనుసరించే వారికి బుద్ధి స్థిరంగా ఉంటుంది. కానీ దృఢ సంకల్పం లేని వారి బుద్ధి చిత్తభ్రాంతిగా ఉంటుంది. తెలివితక్కువ వారు వేదాలలో చెప్పిన ఆకర్షణీయమైన మాటలతో మాయలో పడతారు. వారు ఆ వేదాల్లో ఉన్న కర్మకాండలను, విధులు, యజ్ఞాలు ఎక్కువగా పాటిస్తూ ఆ విధానాలే గొప్పవిగా భావిస్తారు.
వీటివల్ల స్వర్గానికి వెళ్ళవచ్చు, ఇంద్రియ సుఖాలు పొందవచ్చు అనే ఆశతో వారు గొప్ప జన్మ, ఐశ్వర్యం, ఇంద్రియ భోగాల కోసం ఆడంబరంగా పూజలు, క్రియలు చేస్తారు. వాస్తవంగా ఇంకా ఉన్నతమైన జ్ఞానమూ ఉందని వారికి అర్థం కాదు. ఇంద్రియ సుఖాలపై ఆసక్తితో ఉండేవారు భగవత్చింతనకు అవసరమైన స్థిరతను పొందలేరు. వేదాలు త్రిగుణాల సత్వ, రజస్, తమస్ పరిధిలో ఉంటాయి. నీవు వాటి పరిధి నుండి మించు. ద్వంద్వాలను అధిగమించు. సతతంగా స్థిరబుద్ధిగా ఉండు. ఒక పెద్ద చెరువులో ఉన్న నీరు చిన్న బావి అవసరాలను కూడా తీరుస్తుంది. అదేవిధంగా పరమాత్మను తెలిసినవాడు అన్ని వేదాల ప్రయోజనాన్ని పొందినవాడే. నీకు కర్తవ్యం చేయడమే హక్కు. కానీ ఫలితంపై అధికారం లేదు. ఫలితాన్ని ఆశించి పనిచేయకూడదు. అలాగే కార్యాన్ని మానకూడదు. జయాపజయాల పట్ల అనాసక్తితో ఉండి సమబుద్ధితో పనిచేయు. ఇది యోగం అని పిలవబడుతుంది. ఫలాపేక్షతో చేసే పని కన్నా బుద్ధియోగంతో చేసే పని గొప్పది. ఫలాల కోసం పనిచేసేవారు పిసినారులు. బుద్ధియుక్తుడు పుణ్యం మరియు పాపం రెండింటినీ త్యజించగలడు. కాబట్టి నైపుణ్యంతో పనిచేయుటే యోగం. జ్ఞానులు ఫలానికి ఆసక్తి లేకుండా పనిచేసి జననమరణాల నుండి విముక్తి పొందుతారు. నీవు బుద్ధి మోహాన్ని అధిగమించినప్పుడు విన్నదానిపై కూడా ఆసక్తి ఉండదు. కామ్యకర్మకాండలను చెప్పే వేద విభాగాల వైపు ఆకర్షితం కాకుండా నీ బుద్ధి ఎప్పుడైతే భగవంతుని యందే నిశ్చలంగా ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన యోగస్థితిని పొందెదవు. అర్జునుడు అన్నాడు, ఓ కేశవా, స్థితప్రజ్ఞుని లక్షణాలు ఏమిటి? అతడు ఎలా మాట్లాడతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? శ్రీకృష్ణుడు అన్నాడు, ఓ పార్థా, అన్ని కోరికలను వదిలి ఆత్మజ్ఞానంలో సంతోషించే వ్యక్తి స్థితప్రజ్ఞుడు. వేడుకైనా శోకమైనా కలత చెందకుండా, భయం, కోపం, మమకారం లేనివాడు స్థితప్రజ్ఞుడు. ఆసక్తి లేకుండా, లాభానికి నష్టానికి చలించని వాడు జ్ఞానవంతుడు. తాబేలు తన అవయవాలను ఉపసంహరించుకోవడం వలె ఇంద్రియాలను నియంత్రించగలవాడు స్థితప్రజ్ఞుడు. ఇంద్రియాల రుచి దూరమైన పరమాత్మ సాక్షాత్కారంతో ఆ రుచి పూర్తిగా నశించిపోతుంది. ఇంద్రియాలు బలవంతమైనవి. అవి తపస్సు చేసేవారి మనస్సును కూడా తొలగించగలవు. ఇంద్రియాలను నియంత్రించి మనస్సును భగవంతునిపైన స్థిరపరిచినవాడు జ్ఞానవంతుడు. ఇంద్రియ విషయాలపై చింతన చేయడం కోరికలకు దారితీస్తుంది. కోరికలు కోపానికి దారితీస్తాయి. కోపం వివేకాన్ని నాశనం చేస్తుంది. వివేకం పోయినప్పుడు మనిషి పూర్తిగా పతనమవుతాడు. ఇంద్రియ విషయాలలో కూడా అనాసక్తితో ఉండేవాడు భగవంతుని కృప పొందగలడు. భగవంతుని కృప ద్వారా శాంతి లభిస్తుంది. శాంతితో ఉన్నవాడి బుద్ధి భగవంతునిపైన స్థిరమవుతుంది. అనియంత్రిత మనస్సున్న వాడికి శాంతి లేదు. శాంతి లేనివాడికి ఆనందం లేదు. ఎలాగైతే బలంగా వీచే గాలి ఓ నావను దాని దారి నుండి తిప్పేస్తుందో, అలాగే మనస్సు ఒకే ఒక ఇంద్రియ విషయంపై కేంద్రీకృతమైతే అది మన బుద్ధిని పూర్తిగా తప్పుదారి పట్టిస్తుంది. ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించిన వాడు మాత్రమే స్థితప్రజ్ఞుడు. ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాణులు దేన్ని పగలు అంటాయో అది జ్ఞానమున్న వానికి రాత్రిలాంటిది.
అలానే అన్ని ప్రాణులకు రాత్రిలాగా అనిపించేది జ్ఞానుల దృష్టిలో పగలులాంటిది. ఎన్ని కోరికలు వచ్చినా చలించకుండా సముద్రం వలె నిశ్చలంగా ఉండేవాడు శాంతిని పొందుతాడు. ఎవరు అన్ని ప్రపంచ కోరికలను విడిచి ఆశలేని, నేను లేదా నా అనేది లేకుండా, అహంకారం లేకుండా ఉంటారో వాళ్లకు సంపూర్ణమైన శాంతి లభిస్తుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న జ్ఞానవంతుని స్థితి. ఇందులో స్థిరపడిన వాడు మరణ సమయంలో కూడా మాయలో పడకుండా మోక్షాన్ని పొందుతాడు.